ఆ డైరీలో అక్రమాలు జరిగాయి, రైతులకు న్యాయం చేయాల్సిందే. ఉత్తరాంధ్రలో కొన్నేళ్లుగా బలంగా వినిపిస్తున్న డైలాగ్ ఇది. అవునవును, అక్రమాలు జరిగాయి, విచారణ చేయాల్సిందే అంటూ రాజకీయ పార్టీలు ముందుకొచ్చి ఫిర్యాదులు కూడా ఇచ్చేశాయి. ఇంకేముంది, కూటమి ప్రభుత్వం కూడా అడుగు ముందుకేసి ఆ డైరీలో అక్రమాల నిగ్గు తేల్చామంటూ శాసనసభ కమిటీని వేయడం, కమిటీ నేతలు డైరీని సందర్శించడం కూడా జరిగిపోయింది. ఇంతకీ ఏ డైరీ గురించి ఇదంతా? ఇంతకీ ఆ డైరీపై వస్తున్న ఆరోపణలేంటి?
విశాఖ డైరీ ఉత్తరాంధ్ర పాల రైతుల జీవనాడి. 2025 నాటికి పాడి రైతుల నుంచి ప్రతిరోజు 10 లక్షల లీటర్ల పాలను కొనుగోలు చేయాలనే లక్ష్యం పెట్టుకుంది డైరీ యాజమాన్యం. సరిగ్గా 2025 సమీపిస్తున్న తరుణంలో డైరీపై వివాదాలు ముసురుకున్నాయి. డైరీ యాజమాన్యం అవినీతి అక్రమాలకు పాల్పడుతోందని పాడి రైతులు, రాజకీయ పక్షాల నేతలు ఆరోపిస్తున్నారు. ఇందులో నిజానిజాలను నిగ్గు తేల్చేందుకు ప్రభుత్వం House కమిటీని నియమించింది. ఈ House కమిటీ డైరీలో విచారణ జరిపింది. పాడి రైతులు, డైరీ యాజమాన్య ప్రతినిధులతో చర్చలు జరిపింది. అసలు విశాఖ డైరీపై వస్తున్న ఆరోపణలేంటి? ఏ స్థాయిలో అవినీతి జరిగింది? ఇది ఎప్పటి నుంచి జరుగుతుందనేది చాలా మందిని తొలిచివేస్తోన్న ప్రశ్న. అంతేకాదు, డైరీకి రాజకీయాలకు ఏదైనా సంబంధం ఉందా అనేది కూడా పెద్ద ప్రశ్నగా ఉందట. పాడి రైతులకు ఆసరాగా ఉన్న డైరీపై ఎందుకు ఇంత పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయనే అనుమానాలు వస్తున్నాయి అందరికీ. 1973లో కోఆపరేటివ్ సొసైటీ చట్టం ప్రకారం ఏర్పాటైంది విశాఖ డైరీ. 50,000 లీటర్ల సామర్థ్యంతో ప్రారంభమైన ఈ డైరీ ప్రస్తుత సామర్థ్యం రోజుకు 9 లక్షల లీటర్లకి చేరుకుందంటే ఉత్తరాంధ్ర రైతులకు ఈ డైరీతో ఎంత అనుబంధం ఉందో అర్థమవుతోంది. విశాఖ డైరీకి విశాఖపట్నంతో పాటు తూర్పు గోదావరిలోని రంగంపేటలో కూడా డైరీ ఉంది. పాలతో పాటు పాల ఉత్పత్తులైన పెరుగు, లస్సీ, స్వీట్లు, వెన్న, బేకరీ ఐటమ్స్ ఇక్కడ తయారవుతాయి. ఈ ఉత్పత్తులకు AP, తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, ఒడిశాలలో కూడా మార్కెట్ ఉంది. విశాఖ డైరీ ద్వారా ప్రత్యక్షంగా 1500 మందికి పైగా పరోక్షంగా 1000 మందికి ఉపాధి పొందుతున్నారు. 2025 నాటికి 2000 కోట్ల టర్నోవర్ సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు డైరీ ఉద్యోగులు. విశాఖ డైరీకి 1986 నుంచి దాదాపు 36 ఏళ్లు ఆడారి తులసిరావు చైర్మన్గా వ్యవహరించారు. ఆయన మరణానంతరం 2023 నుంచి ఆయన కుమారుడు ఆడారి ఆనంద్ కుమారి బాధ్యతలు తీసుకున్నారు.
కోఆపరేటివ్ సొసైటీగా ఉన్న విశాఖ డైరీ కేంద్ర ప్రభుత్వ ఉత్పత్తిదారుల కంపెనీ చట్టం 2002 ప్రకారం 2013 నుంచి Shri Vijaya Visakha milk producers company లిమిటెడ్గా మారింది. అయినా ఎవరూ ఎలాంటి అభ్యంతరాలు పెట్టలేదు. విశాఖ డైరీ చైర్మన్గా వ్యవహరిస్తున్న ఆడారి ఆనంద్ మొన్నటి ఎన్నికల్లో విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన రాజకీయాలతో పాటు పాడి రైతులకు ఆవు పాలకిచ్చే ధరను డైరీ తగ్గించడం వంటి పరిణామాల్లో ఒక్కసారిగా పాడి రైతుల్లో ఆందోళన వ్యక్తమైంది. ఇదే సమయంలో విశాఖ డైరీలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయంటూ ఫిర్యాదులు మొదలయ్యాయి. వైసీపీ నేత ఆనంద్ చైర్మన్గా ఉన్న డైరీపై వచ్చిన ఆరోపణలపై కూటమి ప్రభుత్వ పెద్దలు AP అసెంబ్లీలో చర్చించేదాకా వచ్చింది. విశాఖ డైరీపై వచ్చిన ఆరోపణలు చూస్తే ఆడారి కుటుంబం హైదరాబాద్లో సొంతంగా ఒక డైరీని పెట్టుకుని దానికి ఇక్కడి నుంచి రోజు 15,000 లీటర్ల పాలను సరఫరా చేస్తోందట. డైరీ సభ్యుల కుటుంబాల్లో ఆడపిల్ల పుడితే ₹1,00,000, మగబిడ్డ పుడితే 50,000 డిపాజిట్ చేస్తారు. దీనికోసం కేటాయించిన 25 కోట్ల డిపాజిట్లను డైరీ పెద్దలు వాడుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. నర్సీపట్నం, చినగదిలి, విజయనగరంలోని మొరకముడిదాం తదితర ప్రాంతాల్లో డైరీ పేరుతో 84 ఎకరాల భూములు ఉన్నాయట. అవి సొసైటీ నిధులతో కొనుగోలు చేసినా అధికారిక లెక్కలు చెప్పడం లేదన్నది ప్రధాన ఆరోపణ. విశాఖ నరవలో డైరీ పేరుతో 3 ఎకరాల భూమి కొనుగోలు చేసి అందులో 90 సెంట్లు కుటుంబ సభ్యుల పేరు మీదకు మార్చేశారని, రైతుల కోసం నిర్మించిన కృషి ఆసుపత్రిని కార్పొరేట్ సంస్థకు అప్పగించారని ఇలా అనేక విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొంటోంది డైరీ యాజమాన్యం. నిజానికి విశాఖ డైరీపై ఆరోపణలు ఇప్పటివి కావట. దివంగత ఆడారి తులసిరావు చైర్మన్గా ఉన్నంతకాలం ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న టీడీపీ మద్దతుదారుడిగా కొనసాగారు. తర్వాత ఆయన కుమారుడు ఆడారి ఆనంద్ కుమార్ డైరీ చైర్మన్ అయ్యాక 2019లో టీడీపీ తరపున అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైసీపీ కండువా కప్పుకున్నారు. అక్కడి నుంచి ఆనంద్ చుట్టూ రాజకీయ ఉచ్చు బిగుస్తోందంటున్నారు ఆయన అనుచరులు. రైతుల సంక్షేమం పక్కన పెట్టినట్టు వస్తున్న ఆరోపణలపై ఇప్పటికే విచారణ చేపట్టిన సభా సంఘం విశాఖ డైరీలో అక్రమాలపై ఒక అంచనాకు వచ్చిందా? అవినీతిని వెలుగులోకి తీసి పాడి రైతులకు న్యాయం చేస్తుందా? లేదంటే రాజకీయ ప్రయోజనాల కోసం చూసి వ్యవహారాన్ని సాగదీస్తుందో కాలమే నిర్ణయించాలి.